కాకినాడ సెస్ భూముల వ్యవహారం తెలుగుదేశం పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి లేఖ రాయడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. సెస్ భూముల వ్యవహారంలో బీసీలకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది, వాళ్ళకి భూముల కేటాయింపులో తీవ్రస్థాయిలో నష్టపోయారంటూ ముఖ్యమంత్రి లేఖ రాయడం పట్ల తెలుగుదేశం పార్టీలో ఒక వర్గం వారు యనమలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఇప్పటి వరకు బీసీల గురించి పట్టించుకొని యనమల రామకృష్ణుడు ఒక్కసారిగా బీసీల మీద అంత ప్రేమ ఎందుకు వచ్చింది అంటే పార్టీలో అతనికి ప్రాధాన్యత తగ్గిందని చెప్పేసి ఈ రకంగా ఆక్రోశం వెళ్ళబోస్తున్నారా అంటూ పోలిట్ బ్యూరో సంబంధించిన నేతలే మీడియా ముందుకొచ్చి విమర్శిస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఇప్పటివరకు అటువంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదు. ఎటువంటి జరిగినా పార్టీ లోపలే జరిగాయి కానీ మీడియా ముందుకొచ్చి విమర్శించుకున్న సందర్భాలు అయితే చాలా తక్కువగా చెప్పుకోవచ్చు. దీని ప్రధాన కారణంగా చెప్పుకోవాల్సి వస్తే సెస్ భూముల వ్యవహారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టి అందులో చాలా అక్రమాలు జరిగాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వైసీపీ మీద బురద జల్లేందుకు ప్రయత్నిస్తుంటే మరోపక్క ఆ పార్టీలోనే సెస్ భూముల వ్యవహారంలోని బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పేసి యనమల రామకృష్ణ మాట్లాడడం పట్ల తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీలో నేతలు ఒక్కసారిగా కంగుతున్నారు. దీన్ని ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే యనమల రామకృష్ణుడికి ఇటీవల తెలుగుదేశం పార్టీలో ప్రాధాన్యత తగ్గిందన్నది వార్తల్లో వస్తున్న విషయమే. అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే మొన్నటి వరకును చంద్రబాబు నాయుడు తర్వాత నెంబర్ 2 ఎవరంటే యనమల రామకృష్ణుడే. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు. ప్రస్తుతం ఆ స్థానాన్ని పవన్ కళ్యాణ్ ఆక్రమించారు. ఓట్ల పరంగా కానీ కులాల పరంగా కానీ అన్ని రకాలుగా అండగా ఉండే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు తర్వాత పవన్ కళ్యాణ్కి ఎక్కువ ప్రాధాన్యత వస్తుంది. దాన్ని జీర్ణించుకోలేకపోవడం వల్ల యనమల రామకృష్ణుడు ఈ రకంగా ఆక్రోశం వెళ్ళగక్కారని చెప్పేసి ఆ పార్టీకి చెందిన నేతలే విమర్శిస్తున్నారు. సెస్ వ్యవహారంపై యనమల రామకృష్ణుడు మాట్లాడిన మాటలు తెలుగుదేశం పార్టీలో అయితే తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆ పార్టీకి సంబంధించిన నేతలే బాహాటంగా విమర్శిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మరో పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం మీడియా ముఖంగా యనమల రామకృష్ణుడి కులాల మధ్య అంతరాన్ని పెంచే విధంగా యనమల రామకృష్ణ మాటలున్నాయి, ఇది మంచి పద్ధతి కాదు, ఏదైనా సమస్య ఉంటే ముఖ్యమంత్రితో డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడే చనువున్న యనమల రామకృష్ణుడు ఈ రకంగా మీడియా ముందుకు వచ్చి లేఖ రాయడం ఏంటని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
నిర్భయంగా నిస్సందేహంగా ముఖ్యమంత్రి గారికి ఫోన్లో అయినా చెప్పొచ్చు, లేకపోతే పాలిట్ బ్యూరో సమావేశాల్లో చెప్పొచ్చు, లేకపోతే స్వయంగా కలిసి చెప్పొచ్చు. ఈ రకంగా బహిర్గతంగా బీసీలకి అన్యాయం జరిగింది కాకినాడ సెజ్లో అని ఒక బహిరంగ లేఖ రాయడం ఆయనకు స్వేచ్ఛ ఉంది, నాకు కూడా ఒక స్వేచ్ఛ ఉంది నా అభిప్రాయాన్ని వ్యక్తం చేసేది. ఆ రకంగా రాసి ఉండకూడదు అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఇకపోతే వారు రాస్తే రాసి ఉండొచ్చు, బీసీలకు అన్యాయం జరుగుతుంది కాకినాడ సెజ్లో అని చెబుతూ ఏ వ్యక్తుల వల్ల అన్యాయం జరుగుతుందో చెప్పాలి. ఆ వ్యక్తులు చివర ఆ కులాన్ని చేర్చి ఆ కులము యొక్క మనోభావాలను దెబ్బతినేలా ఆ లేఖలు ఉండకూడదు. కేవీ రావు వల్ల జరుగుతుందంటే కేవీ రావు వల్లే చెప్పాలి. కేవీ రావు చౌదరి. మురళీకృష్ణ వల్ల జరుగుతుందంటే మురళీకృష్ణ అని చెప్పాలి, మురళీకృష్ణ చౌదరి. జిఎంఆర్ వల్ల జరుగుతుందంటే జిఎంఆర్ అని చెప్పాలి, జిఎంఆర్ వైశ్య అని ఒక వ్యక్తి వల్ల అన్యాయం జరిగితే ఆ వ్యక్తినే చెప్పాలి తప్ప చివర ఆ కులాన్ని జోడించి లేఖ రాయడం నా వ్యక్తిగతంగా నాకు కూడా నచ్చలేదు. దీని మీద ఒక సామాజిక వర్గం వారు మనస్తాపం చెంది సుంకర వెంకటేశ్వరరావు గారు ఒక వీడియో చూశాను నేను. ఆయన చాలా ప్రశ్నలు సంధించారు. ఎవరు? రామకృష్ణుడు గారిని. వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇకపోతే సుంకర వెంకటేశ్వరరావు గారు చెప్పింది చాలా సమంజసమని నాకు కూడా అనిపించింది. ఎందుకంటే నాకు కూడా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, 42 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణుడు గారు. యనమల రామకృష్ణుడు గారు చెయ్యని పదవి లేదు. ఆయన ఈ 42 సంవత్సరాలలో, అంటే నేను 43 సంవత్సరాలు 44 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నేను వచ్చిన తర్వాతే రామకృష్ణుడు గారు రాజకీయాల్లోకి వచ్చారు. ఎందుకంటే నేను 1981లోనే సర్పంచ్ని, 1983లో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రామకృష్ణుడు గారు వచ్చారు. ఈ 42 ఏళ్ళు పరిశీలించాను, ఏనాడైనా యనమల రామకృష్ణుడు గారు బీసీలు ఉద్యమాల్లో పాల్గొన్నారా, బీసీ ఉద్యమాలు చేపట్టారా, లేకపోతే బీసీల గురించి మాట్లాడినటువంటి సంఘటనలు నాకు కూడా ఎక్కడా కనపడలేదు. ఈవేళ కొత్తగా కాకినాడ సెస్లో మరి బీసీలకు అన్యాయం జరిగిందని చెబుతున్నటువంటి రామకృష్ణుడు గారిని నేను సూటిగా ఒకటే అడుగుతున్నాను. ఆవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ సెస్ శ్రీకారం చుట్టారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు రామకృష్ణుడు గారు. అప్పుడు ఎందుకు నోరు మెదపలేదు రామకృష్ణుడు గారు అని నేను అడుగుతున్నాను. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాబినెట్లో మరి ఆమోదించారు. ఆ క్యాబినెట్లో ఆమోదించినప్పుడు ఈయన ఎందుకు వ్యతిరేకించలేదని నేను అడుగుతున్నాను. కాబట్టి దయచేసి ఇటువంటి లేఖలు రాయటం అధికారంలో ఉండి కరెక్ట్ కాదు. ఒకవేళ లేఖలు రాసినా ఆ కులాల్ని చివర తగిలించి రాయటం కరెక్ట్ కాదు. నేను ఒకటే అడుగుతున్నా, నిస్సందేహంగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడే వ్యక్తిత్వం నాది. నేను ఏ కులానికి వ్యతిరేకం కాదు. నేను ఇప్పుడే మాట్లాడాను. ఈ తూర్పుగోదావరి జిల్లాకు వచ్చేసరికి సామాజిక వర్గాలు చూస్తే ఒకటి అగ్ర కులాల్లో కాపు సామాజిక వర్గం, వారి మంత్రి పదవి కోరుకోవడంలో తప్పులేదు. ఎప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వారికి మంత్రి ఇస్తూ ఉంటుంది. ఇక బీసీల్లో పెద్దన్న పాత్ర పోషించి సామాజికంగా అధిక సంఖ్యలో ఉన్నది చెట్టి బలిజలు. ఈ చెట్టి బలిజలకి ఈనాటి వరకు కూడా మంత్రి రాకపోవడానికి కారణం ఎవరు? ఒక్కసారి అంటే యాదవులకి మేము వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు. అది ఇంకొక చోట వారు పొందవచ్చు. ఈ జిల్లాకు వచ్చేసరికి చెట్టి బలిజ సామాజిక వర్గాన్ని కానీ మిగతా సామాజిక వర్గాలు వెనుకబడే కులాలను కానీ అనగద్రొక్కే ప్రక్రియ వారే చేశారని ఒక వాదన కూడా ఉంది సమాజంలో. అందుకే రామకృష్ణుడు గారు మరి ఏదైనా మరి కలత చెంది మంత్రి పదవి లేదని ఈ రకంగా మాట్లాడుతున్నారేమో మాకు తెలియదు. కానీ ఈయన బీసీల గురించి నిజంగా ఉద్యమం చేపట్టగలిగితే ఏం అన్యాయం జరిగింది, ఎలా అన్యాయం జరిగింది, ఎవరి వల్ల అన్యాయం జరిగింది మీరు చెప్పడానికి ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయండి. ప్రత్యక్షంగా ఉద్యమం చేపడదాం, మీరు ముందుంటారా అని నేను అడుగుతూ ఉన్నా మీ ద్వారా.